నమస్కారం ఈరోజు వరిగుండ జ్వాలాముఖి దేవి అమ్మగారి దసరా దసరా నవరాత్రుల సందర్భంగా వచ్చి దర్శనం చేసుకున్నాను అందరూ ఆశీర్వదించినారు అట్లే భక్తులందరూ కూడా నాతో కూడా వచ్చినారు దాన్ని కూడా అక్కడ ఒక పార్క్ ఉండింది ఆ టెంపుల్లో అది అడవిలాగా ఉండింది ఇప్పుడు బాబురెడ్డి గారు దానికి జేసీబీ బిట్ అన్ని క్లియర్గా చేసి పిల్లలు అందరూ ఆ పార్క్లో ఎంజాయ్ చేసేటట్టు చేసాడు ఇప్పుడు అక్కడనే ఒక వన్ ఏకర్ మళ్ళీ ఎక్స్ట్రా స్థలం ఉంది కళ్యాణ మండపం కట్టించమంటున్నారు దాంట్లో కళ్యాణ మండపం శాంక్షన్ చేయిస్తాము కట్టిస్తాము ఇప్పుడు ఇక్కడ హాస్పిటల్కి వచ్చాము అడవిలాగా ఉన్నింది రాగానే జేసీబీ పెట్టి అంత క్లీన్ చేయించాడు ఒక బిల్డింగ్ ఓపెనింగ్కి సిద్ధంగా ఉంది దాన్ని కంప్లీట్ చేస్తాము ఇప్పుడు ఈ పాత బిల్డింగు కొత్తది కట్టాలంటే వన్ క్రోర్ కావాలంట ఇప్పుడు ఆ బిల్డింగ్ యాభై లక్షలు ఇది కోటి రూపాయలు కావాలంట దీన్ని ఏం చేయాలో దీనికి కూడా లేదమ్మా పర్పస్ ఏంటి ఫ్రీ రూము మీటింగ్ హాల్ దానికోసం వన్ క్రోర్ రిక్వైర్మెంట్ ఉందంట ఆల్రెడీ రెండున్నర కోట్ల రూపాయలతో ఆల్ రెండు సిహెస్సిలు ఆల్ పిహెచ్లకి కావలసిన రెండిటికి జనరేటర్సు వీటన్నిటికి వాటర్ ప్లాంట్స్ వాషింగ్ మిషన్స్ ఎవరెవరికి ఏం రిక్వైర్మెంటు టూ అండ్ హాఫ్ క్రోర్స్ వచ్చింది అడిషనల్గా డయాలసిస్ సెంటర్కి ఎనభై లక్షలు అవసరం వచ్చింది అక్కడికే మూడు కోట్ల ముప్పై లక్షలు ముందు దాన్ని అప్రూవ్ చేయించేస్తున్నాము కేఎస్ఆర్లో పెట్టేసి శాంక్షన్ చేయించి పనులు చేయించేస్తున్నారు ఇప్పుడు దీనికి కూడా ఉరిగుండ హాస్పిటల్ కూడా ప్రతి హాస్పిటల్లో నేను ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటాను ఎందుకంటే ఇప్పుడు మనం లోపల చూసాం మల్లికార్జునపురం రాత్రి డెలివరీ అయింది మొన్న నిన్న ఒకరికి డెలివరీ అయింది డాక్టర్స్ కూడా చాలా పద్ధతిగా చాలా పద్ధతిగా డాక్టర్స్ కేర్ తీసుకుంటున్నారు మొత్తం స్టాఫ్ కానీ అందరూ వాళ్ళందరినీ నార్మల్ డెలివరీ నేను వాళ్ళందరినీ కూడా అభినందిస్తుండ నేను మొత్తం మెడికల్ అండ్ హెల్త్ సంబంధించి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటాను